హాయ్, హలో, నమస్తే, welcome to Kadari కాలం. నేను మీ కడారి శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం, ప్రతిపక్ష పాత్రలో మాజీ సీఎం కేసీఆర్ కూర్చుంటాడా? నిజానికి ఇదొకసారి మనం ఆలోచించుకుంటే ఆయన స్వభావానికి, ఆయన ఆలోచనలకి ఇది అద్దం పడుతోంది. ఎందుకంటే సీఎం కుర్చీలో తాను హుందాగా కూర్చున్న కేసీఆర్ ప్రతిపక్ష పాత్రలో కూర్చొని కాంగ్రెస్ని ఇరకాటంలో పెట్టగలుగుతాడా? లేదంటే ప్రతిపక్ష పాత్రలో తన కొడుకు కేటీఆర్ని కానీ లేకపోతే అల్లుడు హరీష్ రావును కానీ తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తాడా అనే ఆలోచనలో ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో దళితులను ముఖ్యమంత్రి చేస్తానని ఒక వాగ్దానం చేసి అది చేయకపోవడం, మరొకసారి ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో దళితులను ఎవరైనా ప్రతిపక్ష పాత్రలో కూర్చోబెడతాడా అనే విషయం అయితే పూర్తిగా స్పష్టమవుతోంది. నిజానికి సీఎంగా తను ఎన్నో సంక్షేమ పథకాలు, భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి పథకాలను తెలంగాణలో ప్రవేశపెట్టినా తెలంగాణ ప్రజలు వాటికి అలవాటు పడిపోయారు. కానీ కేవలం అహంభావపూరితమైన ఆలోచనలు, తనేం చేసినా రైటే అనుకునే ఒక పెత్తనం, దొరపెత్తనం అనైతేంది. ఇంకొకటి విషయము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రగతి భవన్. ప్రగతి భవన్ అంటే తన సొంత ఇలాకా అనుకున్నాడు, లేదంటే తన సొంత ప్రాపర్టీ అనుకున్నాడు. తను కట్టేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ ఇది ప్రజల సొమ్ము అని చెప్పినా తన ప్రవర్తన తీరులో మార్పు రాలేదు కాబట్టి జనాలు మార్పు కోరుకున్నారు. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది, కేసీఆర్ ప్రతిపక్ష పాత్రలో కూర్చుంటాడంటే ముమ్మాటికి 90% తాను కూర్చోడు. కేటీఆర్ని కానీ హరీష్ రావుని కానీ లేకపోతే దళిత జాతిలో నుంచి వచ్చిన దళితుడైన కడియం శ్రీహరి గారిని కానీ కూర్చోబెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ సీఎం కేసీఆరే కూర్చుంటే ఆయన మాట తీరు కానీ స్వభావం కానీ ఒక సీఎం హుందాతనమే చూపిస్తుంది, కనపడుతుంది. కాబట్టి ఆయన వాటికి దూరంగా ఉంటూ అసలు శాసనసభకు వచ్చే అవకాశాలే లేవు అనే సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి అయిపోగానే రాజీనామా చేసి ఎవరికి చెప్పకుండా డైరెక్ట్గా తన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయింది కదా, వ్యవసాయం చేసుకుంటూ అక్కడనే ఉంటాడా, లేదంటే వీళ్ళంతా సీఎం దగ్గరికి మళ్ళీ మాజీ సీఎం దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తారు. మనం గతంలో సినిమాలలో చూసాం కదా, రాజకీయాలలో లేకపోయినా రాజకీయాన్ని శాసించే వ్యక్తిగా మారుతాడా కేసీఆర్ అంటే చింత చచ్చిన పులుపు చావదన్నట్టుగా కేసీఆర్ ఆలోచనలు మరి మార్పు చెందుతాయా చెందవా అంటే ముమ్మాటికి చెందవు అనే ఒక సంకేతాలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. ఒకవేళ శాసనసభలో ప్రతిపక్ష పాఠంలో కూర్చొని, ప్రతిపక్ష పాత్రలో కూర్చొని తెలంగాణ శాసనసభలో మరి అది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏవైతే 6 గ్యారంటీ పథకాలతో పాటు మరి మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు, వాటన్నిటినీ ఇంప్లిమేషన్ ఏ విధంగా జరుగుతుంది, మరి వాటన్నిటినీ లొసుగులేంటి, మరి వాటి విషయం మీద ప్రజలకు మద్దతుగా మాట్లాడతాడా అనే విషయాన్ని ఆలోచిస్తే ప్రశ్నార్థకంగానే సమాధానం దొరుకుతుంది. ఇక కేటీఆర్, హరీష్ రావు, మిగతా నాయకులు అయితే ఖచ్చితంగా కేటీఆరే ప్రముఖ పాత్ర తీసుకొని మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. 6 గ్యారంటీల పథకాల మీద వాళ్ళు మాట్లాడుతూ ప్రజలకు సపోర్టుగా నిలిచే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కానీ కెసీఆర్ లేని తెలంగాణను ఆయన అభిమానులు చూసుకోలేకపోతున్నారు. కనీసం శాసనసభలోనైనా సరే ఆయన ప్రతిపక్ష పాత్రలో కూర్చొని ఖచ్చితంగా ప్రజలకు సపోర్టుగా పలకాలి. ప్రజల సమస్యలను, అభివృద్ధిని, బంగారు తెలంగాణ సాధన కోసం, అది అధికారం ఉన్నా లేకపోయినా బంగారు తెలంగాణ కోసం ఆయన ప్రతిపక్ష పాత్రలో ప్రతిపక్ష నాయకుడిగా దిశానిర్దేశం చేయాలి. మరి రాబోయే తెలంగాణలో మరొకసారి అధికారం చేజిక్కించుకోవాలంటే ఖచ్చితంగా అధికారం కోసం కాకుండా ఇప్పుడు ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం పోరాడాల్సిందిగా కెసీఆర్ అభిమానులు, తెలంగాణ కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఏదేమైనా చూద్దాం, మరి తెలంగాణ శాసనసభలో కెసీఆర్ ప్రతిపక్ష పాత్రలో కూర్చుంటాడా లేదా అన్నది మరి కొద్ది రోజుల్లోనే తెలుస్తుంది. ఇది ఇవాల్టి కడారి కామెంట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.